హలో హాయ్ నమస్తే, welcome to dot news. ప్రస్తుతం మనం bhimavaram జిల్లా నియోజకవర్గంలో ఉన్నాము. అయితే ఇక్కడ ఈసారి రాజకీయం చాలా హాట్ హాట్గా ఉంటుంది అంటున్నారు. ఎందుకంటే ఇక్కడ పొత్తులో ఆ tdp సీట్ అయితే ఇక్కడ janasena కి వచ్చింది, ఇటేమో వైసీపీ నుంచి ఘాటైన పోటీ ఉంటుంది అని చాలా మంది చెప్తున్నారు. అయితే ఇక్కడ ఎలా ఉంది ఏంటి, గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో ఇక్కడ ఉన్న వాళ్ళకి మంచి జరిగిందా లేదా అనేది ఇక్కడున్న మహిళలని అడిగి మనం తెలుసుకుందాం.
నమస్తే అండి. ఆయన రావడం వల్ల మాకు ఎలాంటి నష్టం లేదండి. మళ్ళీ ఆయనే రావాలనుకుంటున్నాం. ఎందుకంటే మాకు అమ్మఒడి వచ్చింది, నాకు డ్వాక్రాలో రుణమాఫీలు కూడా అయినాయి. మాకు ఆయన అంటే చాలా అభిమానం. ఇప్పుడే కాదండి, ఫస్ట్ నుంచి వాళ్ళ నాన్నగారు ఉన్న కాడి నుంచి మాకు చాలా లబ్ధి పొందామండి. మళ్ళీ ఆయనే సీఎం అవ్వాలనుకుంటున్నాం. నేను ఆయన కోసం మొన్న నెక్స్ట్ అయితే సీఎం గారు అవ్వాలని నేను గుళ్ళో కూడా ఒక మోకాళ్ళ మీద నడిచాను. మాది ఉంగుటూరు మండలం అండి. మేము ఇక్కడ మా పాప విష్ణు కాలేజీలో జాయిన్ చేస్తామని ఇక్కడికి వచ్చాము. ఓటు వేయడానికి మట్టుకు మేము ఖచ్చితంగా మా ఊరు వెళ్ళి వేస్తాం. మా పాపకి ఈ సంవత్సరం జగన్ గారి కోసం నేను కావాలని ఓటు వేయించుకున్నాను. మా ఆయన గారు కూడా సపోర్ట్ అండి, మాకు ఫుల్ సపోర్ట్ అండి. మేము జగన్ గారికి, మాకు జగన్ గారు అంటే మాకు చాలా అభిమానం అండి. మేము ఎప్పుడు కూడా ఆయనకి మేము చాలా రుణపడి ఉంటాం. వస్తే చెప్పలేమండి, ఎవరిష్టం వాళ్ళది, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు వేసుకుంటారు. అయితే మాకు జగన్ గారికి ఎక్కువ ఉందండి సపోర్టు. మరి ఎవరిష్టమో వాళ్ళదండి, మనం చెప్పలేము. మాకైతే మా తరపున అయితే మేము మా జగన్ గారికేనండి.
బాగా చేస్తున్నారా జగన్ గారు?
బాగా చేస్తారండి, బాగా చేస్తున్నారు. పిల్లల చదువులు ఏంటండి?
ఎంతసేపు నుంచి ఇక్కడ సభకు వచ్చారా? మీరు?
ఆహా, ఇక్కడ మా పాపను జాయిన్ చేసామండి bhimavaram. ఒక 2 సంవత్సరాలు ఉండి వెళ్ళిపోతాం. మా పాప అదే ఒక 4 సంవత్సరాలు ఉంటామండి. డిగ్రీ జాయిన్ చేసాం. మా పాప కూడా విద్యా దీవెన రాయించాము. ఇప్పుడు జగన్ గారు వస్తే విద్యా దీవెన కూడా వస్తుంది.
మరి వైసీపీ ప్రభుత్వంలో ఏమైనా అభివృద్ధి జరిగిందంటారా?
జరిగిందండి, జరిగిందని కదండి చెప్తున్నాను. బాగా చేశారండి. జగన్ గారే రావాలండి ఏమైనా సరే, మేము రావాలనే కోరుకుంటున్నాం. ఇదిగోండి, నేను ఇప్పుడు మా వేరే ఊరు వెళ్ళాలి. మాకు యాక్సిడెంట్ అయిందండి రాత్ర. నరేష్ అని మా చుట్టాల అబ్బాయి అండి. నేను అక్కడికి వెళ్దాం అనుకుని మీటింగ్ అని ఆగిపోయాను. అబ్బాయిని హాస్పిటల్లో పెట్టారు. అదే ఇప్పుడు జగన్ గారి మీటింగ్ కోసమే, మీటింగ్కో మరి దేనికో వెళ్తుంటుంటే కారు ఏదో గుద్దేసింది అన్నారు. సీరియస్గా ఉందండి, వెళ్తానండి. మరి ఇదిగో మీటింగ్ గానే వచ్చాను.
సార్ మరి సిద్ధం అయ్యారా మీరు?
ఏంటండి?
సిద్ధమయ్యారా?
ఏమండి, సిద్ధమయ్యామండి.
ఎవరిని గెలిపించడానికి సిద్ధమయ్యారు?
ఏంటి జగన్ గారండి, మాకు జగన్ గారు అంటే ఇష్టం, ప్రాణం.
ఎవరిని గెలిపించడానికి సిద్ధమయ్యారు?
ఆయన అంటే మాకు అసలు నేనైతే అసలు తగ్గేదే లేదండి. జై జగన్ అండి, అస్సలు తగ్గను, ఎవరినైనా ఎదురుతాను.
జగన్ ఈ చెడ్డోడని అనుకుంటున్నారు కానీ pawan kalyan అలాంటి ఉండకూడదు, సినిమా యాక్టర్ అంటే ఉండకూడదు, జగనే ఉండాలి.
అంటే ఈసారి bhimavaram నియోజకవర్గంలో ఇక్కడ pawan kalyan తరపు నుంచి ఆయన నిలబెడుతున్నారంటగా.
ఎవరో నిలబడితే మాకు తెలియదండి. మాకైతే వద్దండి సినిమా యాక్టర్ మాకు వద్దండి, తెలుగుదేశం కూడా మాకు వద్దు. జగన్ గ్రంథి సీను నిలబడితే చాలు మాకు.
మరి నేను గెలుస్తున్నా ఈసారి అంటున్నారుగా pawan kalyan.
గెలవనివ్వండి, గెలవనివ్వండి. జగన్కి ఏం మోసం ఏం జరగదు. మేము జగన్ వేసి ఓటేసి మేము నిలబెడతాం. అదండి.
జగన్ మాకు చాలా మంచి చేశారండి. అమ్మఒడి, రుణమాఫీ అన్నీ ఇచ్చారండి. మాకు ఇల్లు కూడా వచ్చిందండి. మా bhimavaram పట్టణంలో గంధి గారు బాగా చేస్తున్నారండి. మాది 23వ వార్డు అండి, జనపల వారి వీధి అండి. మళ్ళీ మాకు గంధి గారే కావాలని మళ్ళీ ఆయనకి మేము పోటీ చేస్తున్నామండి. ఇవాళ జగన్ గారు వస్తున్నారని మేము మీటింగ్కి సిద్ధంగా మళ్ళీ వచ్చామండి. అంతే. నమస్తే అండి.
ఈసారి ఎవరు కోరుకుంటున్నారు?
మళ్ళీ జగనే వస్తాడని మేము అనుకున్నాం.
జగనే కావాలి. బాగా చేశారా?
బాగా చేశారండి.
మహిళలకు బాగా చేశారా?
మహిళలకి రుణమాఫీ డబ్బులు ఏంటి, డ్వాక్రా ఏంటి, ఇల్లులు ఏంటి, స్థలాలు ఏంటి అన్నీ బాగానే ఇచ్చారండి. జై జగన్.
జై జగన్, జై జై జగన్, జై జగన్, జై వైఎస్ఆర్, జై.
ఇదిగోండి.
bhimavaram నుంచి ఇక్కడేనండి, లెప్రసీ కాలనీ. జగన్ అన్న మాకు బాగా చేశాడండి. గవర్నమెంట్ స్కూల్ ద్వారా అన్నీ మాకు ఉచిత వైద్యం కూడా మాకు ఇచ్చారండి. ఆయన చాలా బాగా చేశారండి. అందుకే మా ఓటు ఎప్పటికీ జగన్కేనండి. జై జగన్.
మీకు ఓటు వచ్చిందా?
ఓటు వచ్చిందండి, ఇప్పుడే కొత్తగా పుట్టించుకున్నాను.
ఎప్పుడు వచ్చింది? కొత్త ఓటు. మీరు ఫస్ట్ ఓటు ఎవరికి వేస్తారు?
ఫస్ట్ ఓటు అంటే జగన్కేనండి.
జగన్కే. అంటే ఏం లేదు, ఈసారి ఇక్కడ janasena పార్టీ గట్టిగా నుంచుంటుంది, janasena వస్తుంది అంటున్నారు కదా.
అవునండి.
మీరు pawan kalyan తరపు నుంచి
లేదండి, జగనేనండి. జగనేనండి. జై జగన్.
జగనే.
జగనే
ఎందుకు మరి pawan kalyan చెప్తున్నారుగా, యూత్ అందరు అమ్మాయిలందరూ నాకే వేస్తారు, నేను హీరో అంటున్నారు కదా.
అంటే అవి మాకు తెలియదు కానండి, జగన్ గారు మాత్రం బాగా చేస్తున్నారండి అన్నిటికీ. అందుకనే జగన్ గెలవాలని మేము అందరం అనుకుంటున్నామండి.
సిద్ధమయ్యారా మీరు?
సిద్ధమయ్యామండి.
ఈసారి ఎవరిని కోరుకుంటున్నారు మీరు? జగన్?
జగనేనండి, పక్కా జగనండి.
జగనే కావాలి.
Please subscribe dot news.